హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇది మొన్న మేము బాబా టెంపుల్కి వెళ్ళామన్నమాట. మీ అందరికీ తెలుసు నాకు బాబా అంటే చాలా చాలా ఇష్టం అని చెప్పేసి. ఇంకా వరాల సాయి అంటే నాకు ఇంకా ఇష్టం కాబట్టి ఇంకా కార్ తీసుకున్నప్పటి నుంచి బాబా దగ్గరికి వెళ్ళాలి వెళ్ళాలి అని మనసు కొట్టుకుంటూ ఉందన్నమాట. ఇంకా బాబా దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఈ జర్నీ అనేది నా లోపల ఎంత సంతోషాన్ని నింపుతుంది అనేది నాకు మాత్రమే తెలుసు అనమాట. అంత హ్యాపీగా నేను ఉండగలుగుతాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాను అనమాట. నేను ఏదైతే అనుకుంటానో అదే విధంగా బాబా నన్ను తీసుకెళ్తూ ఉంటాడు. దాంతోపాటు నేను ఎంత ఆతృతగా ఉన్నాను అనేది బాబాకు తెలుసు కాబట్టి ఇంతకుముందు వెళ్ళే దారి కాకుండా ఇంకా కొంచెం తొందరగా వెళ్ళే దారి దొరికేలాగా చేశాడనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా నా సంతోషానికి అవధులైతే లేవు. ఇంకా బాబా దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని బాబాను చూసి ఇంకా ఇంటికైతే తిరిగి వచ్చేసాము ఆ రోజు. ఇది నిన్న అనమాట. నిన్న ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంకా బయటకైతే వెళ్ళామన్నమాట. వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ కార్లో వచ్చారు. నేను ఇంకా మిగతా ఫ్రెండ్స్ కలిసి మా కార్లో వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము అంటే మెదక్ చర్చికి. ఇది నేను ఎప్పుడూ చూడలేదు. మా ఆయన ఒకసారి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు నువ్వు కూడా రావే బాగుంటుందంట అంటే, ఇంకా ఆ రోజు నాకు బట్టలు ఏమో కుట్టేటివి ఉంటే నేను రాను నువ్వే వెళ్ళు అని చెప్పి ఆయన వెళ్ళారనమాట ఈ చర్చికి. ఫొటోస్ కూడా మీరు ఇంతకుముందు వీడియోస్లో చూసుంటారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మెమొరీస్ ఈ మెమొరీస్ చాలా చాలా గుర్తొచ్చాయి. ఇంకా ఇది మనకు స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు కట్టించారంట. ఇది మన భారతదేశంలో మొదటి పెద్ద చర్చ్ అంట. చాలా అంటే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఏంటి అంటే గోల్కొండ వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళే దారి అనేది ఉంటుందంట. ఇప్పుడు దీన్ని మూసేశారంట అన్న చెప్పాడు. ఇంకా ఇక్కడ అదే మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే దారి ఉంటుందంట. ఇది వచ్చేసి అప్పుడు కట్టారు కాబట్టి ఇంకా రాళ్ళతో కట్టారు. ఇంత కూడా చెక్కు చెదరకుండా ఎంత అందంగా ఉంది చూడండి. మన పురాతనమి అంత అద్భుతంగా ఉంటాయి కదా. చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది అనమాట. ఇంకా చుట్టూ తిరుగుతూ మాట్లాడుతూ ఇంకా ఇవన్నీ తెలుసుకొని ఇంకా లోపల ముందుగానే వెళ్ళాము. చర్చి లోపలికి వెళ్ళిన తర్వాత బయట తిరిగి చూసామన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. మొదటిది అమెరికాలో ఉందంట. ఇప్పుడు ఇది వచ్చేసి మన భారతదేశంలో ఉందని అన్న చెప్పారు. నాకు కూడా ఇదంతా క్లియర్గా తెలియదు అనమాట. ఇక్కడికి వెళ్ళిన తర్వాతనే అన్న చెప్తూ ఉంటే నేను వీడియో అయితే షూట్ చేసుకొని దాని విధంగా నేను చెప్పడం జరుగుతుంది. ఇంకా మీరు ఏవైనా తెలుసుకొని ఉంటే, మీకు ఏవైనా తెలుసుంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకుర్రి. ఇది అప్పట్లో కట్టారు కాబట్టి ఇలా గ్రానైట్తో కట్టారు. ఎంత బాగుందంటే చుట్టూ పార్క్ లాగా అసలు ఎంత అద్భుతమైన ప్లేస్ అంటే ఎంత ప్రశాంతంగా ఇక్కడ కూర్చోవచ్చు. చాలామంది వంటలు చేసుకొని కూడా వచ్చి తింటున్నారనమాట. పక్కన కింద పార్కులో చుట్టూ ఇలా పైనకైతే ఉంది. ఇంకా మేమందరం కలిసి ఇలా వెళ్ళామని చెప్పాము కదా, అందరూ పిల్లలు వాళ్ళందరూ కలిసి వెళ్ళాము. ఇంకా మా అమ్ముల తల్లి అయితే రాలేదు. ఇంకా మొన్న మేము గుడికి వెళ్ళాం కదా, అలసిపోయినట్టు ఉందని చెప్పేసి తను రాలేదు. ఇంకా మేమే వెళ్ళామన్నమాట. ఇంకా నాకు బిజినెస్తో పాటు ఇలా బయటకు వెళ్తే కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇదంతా చూస్తూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకు ముందే నేచర్ అంటే చాలా చాలా ఇష్టం కాబట్టి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇక్కడ నేను చెరుకు రసం అందరం కలిసి తాగుతున్నాము. ఈ బాబును ఎందుకు షూట్ చేశాను అంటే అంత చిన్న ఏజ్లో అంత కష్టపడుతున్నాడు, చెప్పేది ఓపికతో వింటూ ఇంకా చెరుకు రసం అయితే రెడీ చేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మేడి చెట్టు, ఎంత పెద్దగా ఉందో చూడండి. చర్చ్ అయితే ఇలా ఉందన్నమాట. చుట్టూ వ్యూ అయితే ఇలా ఉంది. ఇంకా మేము అక్కడ నుంచి బయలుదేరి ఇంకా ఒక హోటల్లో ఇంకా బిర్యానీ అయితే తిన్నాం అందరం కలిసి. తిన్న తర్వాత ఇంకా మేము ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఈ ప్లేస్ని చూసిన తర్వాత ఇంకా నా సంతోషానికి అవధులు లేవు. అసలు వాటరు ఎంత బాగా పోతున్నాయంటే, అన్న ఇంతకుముందు వచ్చారంట, ఇంకా ఈ ప్లేస్ బాగుంటుందిరా చూద్దామని చెప్పేసి తీసుకొచ్చారు. ఈ అలలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించిందంటే అసలు మాటలు రావన్నమాట. నా సంతోషం అంత హ్యాపీగా అనిపించింది. ఇంకా నడుచుకుంటూ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇవి ఏడుపాయల నుంచి ఏడు పాయలు ఇట్లా వెళ్తూ ఉంటాయి కదా, వెళ్ళే మధ్యలో ఉన్న దారి అనమాట ఇది. ఇంకా ఈ అలలు ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయంటే అవి చూస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమందికి నేచర్ వాటర్ అంటే ఇష్టము కామెంట్ చేయడం అయితే మర్చిపోకుర్రి. ఈ అలలు చూస్తున్నప్పుడు ఇంకా అంత హ్యాపీగా అనిపించింది అనమాట. మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇంకా అన్న అన్నీ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ జాగ్రత్తగా మమ్మల్ని అందరినీ తీసుకొని వెళ్ళి తీసుకొని వచ్చారనమాట. ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా తెలిసినవే కాకుండా ఇంకా కొత్త కొత్తవి కూడా చూడొచ్చు అనే విషయం కూడా నాకు అర్థమైంది. ఇంకా ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాం. అలలు అనేటివి ఇక్కడ నుంచి కూడా వస్తూ ఉంటాయంట పెద్ద అల వచ్చినప్పుడు. ఇంకా మేము అక్కడ కొద్దిసేపు ఉండగానే అలలు అనేటివి ఎక్కువ అవుతూ ఉన్నాయి. ఇంకా వాటిని చూస్తూ ఉంటే అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే అంత హ్యాపీగా అనిపించి, చూస్తున్నారు కదా వాటర్ ఎలా వెళ్తున్నాయి. ఇంకా దగ్గర కూడా తీసుకెళ్తాను చూడండి. మేము కొద్దిసేపు ఇక్కడ నుంచి చూసాం. అలలు అనేటివి ఎక్కువైతే ఇబ్బంది అని చెప్పేసి అన్నయ్య కొద్దిసేపు లోపలికి తీసుకెళ్ళడానికి వద్దని చెప్పారనమాట. అలలు అనేటివి ఎప్పుడు ఎలా ఎక్కువ అయ్యేది తెలియదు, ఇంకా అందరం కలిసి వద్దని చెప్పారు. నేను వీడియో తీసుకుంటానన్నా అంటే ఇంకా ఒకటే వీడియో అటు వెళ్ళి ఇటు వద్దామని చెప్పేసి ఇంకా తీసుకెళ్లారనమాట. చూస్తున్నారు కదా వాటర్ అయితే ఇలా వస్తూ ఉన్నాయి. ఇంకా మేము అడిగిన తర్వాత అన్న కొంచెం లోపలికైతే తీసుకెళ్లారు. ఒక గుండలాగా ఉంది పెద్దది, దానిపైనుంచి ఇక్కడ చూసామన్నమాట. ఒక 10 నిమిషాల వరకు అక్కడ ఉంచారు అంతే. అలలు అనేటివి ఎక్కువ అవుతున్నాయి, వద్దు ఇంకా మనం ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదని తీసుకొచ్చేసారనమాట. చూడండి, ఇంకా మా ఫ్రెండ్స్ కొంతమంది అయితే చూడడానికి కూడా భయపడ్డారు. కానీ నేనైతే కొంచెం డేర్ చేసి ఇలా వెళ్ళి వీడియో అయితే షూట్ చేసుకున్నాను అనమాట. అలలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ అలలు చూసినప్పుడు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఈ వాటర్లో కొంచెం మనం స్లిప్ అయినా ఏదైనా కూడా తుక్కుడ కూడా కనిపించదు అనమాట. అంత ప్రమాదకరమైన ప్లేస్. అంతలా వాటర్ అనేటివి వస్తూ ఉన్నాయి. మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ అంత స్పీడ్గా వాటర్ అయితే వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇంకా నా వీడియో కోసమే ఇంకా ఇంత లోపలికైతే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం మేము ఉన్న కొద్దిసేపట్లోనే అలలు అనేటివి కొంచెం పైకి ఇలా వస్తున్నాయి చూడండి. నేను అదే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ కొద్దిసేపు ఉన్నంతసేపట్లోనే అలలు అనేటివి అలా ఎక్కువ అయ్యాయి. ఇంకా ఇక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే వాటర్ వస్తాయో అక్కడ బ్రిడ్జ్ దగ్గర కూడా వెళ్ళాము, అది కూడా చూపిస్తాను చూడండి. ఎంత స్పీడ్గా పోతున్నాయంటే అంత స్పీడ్గా వెళ్తున్నాయి అన్నమాట వాటర్. ఇంకా ఈ బండపై నుంచే ఇంకా మేము ఇలా వీడియో అయితే షూట్ చేసుకొని ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా కొద్దిసేపు వీడియో తీద్దామంటే అన్న వద్దు అలలు అనేటివి ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి ఇంకా మమ్మల్ని తీసుకొచ్చేసారనమాట. ఇంకా మేము ఇట్లా కొంచెం దూరం దూరం నుంచి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ దగ్గర నుంచి అక్కడికి వెళ్తున్నాయి అన్నమాట వాటరు. చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాయో. అసలు చెట్లు ఏవి కూడా కనిపించడం అంత స్పీడ్గా వాటర్ అయితే వెళ్తూ ఉన్నాయి. ఇంకా వాటర్ చూస్తే అయితే అసలు కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. కొద్దిసేపు వాటర్ అలాగే చూసాము అంటే అంత తింపుతుంది ఇట్లా కళ్ళలో. ఇంకా అక్కడే దుర్గమాతనైతే వేస్తున్నారు. ఇంకా వేసేటప్పుడు నేను మొన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళలేదని ఏదో కొంచెం మనసుకి బాధ బాధగా ఉండే అనమాట. ఇక్కడ కోరిక అనేది నెరవేరింది. దేవుళ్ళు ఇక్కడ నా కోరికను ఇలా కూడా తీరుస్తున్నారు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ అమ్మవారికి ఇక్కడ నిమజ్జనం చేసేటప్పుడు ఇలా మళ్ళీ స్నానం చేయించి ఇక్కడ మళ్ళీ పూజ చేసి నిమజ్జనం అయితే చేశారు. అదంతా మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి. ఎంత అద్భుతమైన ప్లేస్ అంటే ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే ఎంట్రీ అయితే లేదు, కొంచెం దూరం నుంచే చూడనిస్తున్నారు అనమాట. ఇంకా మేము లోపలికైతే వెళ్ళలేదు, ఎందుకంటే నీళ్ళు అనేటివి ఎక్కువ వెళ్తున్నాయి కదా, మనం లోపలికి వెళ్ళి అమ్మవారిని చూడండి కూడా ఇంకెందుకని ఇక్కడే కొద్దిసేపు ఉండి వీడియోస్ అయితే షూట్ చేసుకొని వచ్చేసాము. ఇక్కడనే అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ అమ్మవారికి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి ఇలా నిమజ్జనం అయితే చేశారనమాట. నేను ఎప్పుడూ చూడలేదు నిమజ్జనం చేసేటప్పుడు కూడా, ఈరోజే చూశాను అనమాట. ఇంక ఈ అలలు ఇవన్నీ వెళ్తూ ఉంటే మేము ఇక్కడ పక్కనే నిల్చున్నాం కదా, అది కూడా ఇట్లా అదురుతుంది, అలా అంత వాటర్ అయితే వస్తున్నాయి. ఈ వాటర్ చూస్తూ ఉంటే అంత భయం భయం అనిపిస్తుంది దగ్గర నుంచి చూస్తే. ఇంకా కొంచెం డేర్ చేసి వీడియో అయితే షూట్ చేసుకున్నాను మీ అందరికీ చూద్దాము అని చెప్పేసి.
ఇక్కడ నుంచే మొత్తం వాటర్ అనేటివి అక్కడికి వెళ్తున్నాయి అన్నమాట. ఇంత స్పీడ్ వాటర్లో ఇంకా ఏ చిన్న వస్తువు వేసినా అంత దూరం వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మేము కొద్దిసేపు అయితే చూసి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ అమ్మవారిని నిమజ్జనం చేసేంత వరకు ఉందామని చెప్పేసి కొద్దిసేపు వెయిట్ చేసామన్నమాట. ఎలా చేస్తారు ఏంటి ఇదంతా చూద్దామని చెప్పేసి ఇంకా వాళ్ళు అన్నీ ఇలా ముందుగా అన్నీ తీసేసారనమాట. అమ్మవారికి దండలు గాజులు అవన్నీ పెడతారు కదా, చీర ఇవన్నీ ముందుగా అవన్నీ తీసేస్తున్నారు. ఇంకా నేను పక్కన ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. వాళ్ళందరూ అవి తీసేలోపు ఇంకా నా వీడియో నన్ను షూట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఇక్కడ చూడండి, అమ్మవారికి ఇలా ముందుగా స్నానం చేయించారనమాట. స్నానం చేయించి మళ్ళీ పసుపు బొట్లు ఇవన్నీ పెట్టిన తర్వాత అమ్మవారిని మళ్ళీ స్నానం చేయించి ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ పసుపు కుంకుమ అయితే పెడుతున్నారు. పెట్టిన తర్వాత మళ్ళీ స్నానం అయితే చేయించారనమాట. పెట్టి ఇవన్నీ మళ్ళీ అమ్మవారి చేతి పైన ఉన్న గాజులు ఇవన్నీ తీసేశారు. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. మేము లోపలికి వెళ్ళలేకపోయినా కానీ అమ్మవారి దర్శనం ఇక్కడే ఎంత అద్భుతంగా జరిగిందో చూడండి. అసలు టెంపుల్లోకి వెళ్ళలేదన్న కొంచెం ఫీలింగ్ ఉండే నాకు. ఇంకా అమ్మవారే ఇక్కడ ఉన్నట్టు అనిపించింది అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా అమ్మవారికి స్నానం చేయిస్తూ ఉన్నారో. ఇలా కొన్ని అమ్మవారి సూత్రాలు చదువుకుంటూ ఇంకా ఇక్కడైతే అమ్మవారికి స్నానం చేయించారు. చేయించి ఇంకా అమ్మవారిని నిమజ్జనం చేస్తారనమాట. అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనం ఏడుపాయలు అంటే నాకు ఇంతకుముందు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి అమ్మ వాళ్ళు ఎప్పుడూ వెళ్తూ ఉంటారు. మేము కూడా ప్రతి ఇయర్ వెళ్తూనే ఉంటాం. ఇంకా ఏడుపాయలు అంటేనే ఏడుపాయల నుంచి వాటర్ అనేటివి వస్తూ ఉంటాయి. ఇంకా ఒక పాయ దగ్గర నుంచి అమ్మవారు కూడా మునిగిపోతారని మనకు తెలుసు. అయితే ఇప్పుడు వాటర్ అనేటివి చాలా అంటే చాలా ఎక్కువ వెళ్తున్నాయంట. ఇంకా అంత దూరం కూడా ఎవరిని వెళ్ళనివ్వడం లేదంట. ఇంకా చాలామంది ఇలా వెళ్ళి ఇలా వస్తున్నారు వాటర్ చూసి దూరం నుంచి అమ్మవారిని మొక్కుకొని. ఇంకా మేమైతే ఇంకా లోపలికి వెళ్ళకుండా ఇక్కడే అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి అమ్మవారిని నిమజ్జనం చేయగానే అమ్మవారు ఒకటేసారి కొంచెం ఇట్లా వేసిన కొంచెం దూరం నుంచి నిమజ్జనం అయిపోయిందనమాట. నాకు ఈ వీడియో షూట్ చేయాలని చెప్పేసి చాలాసేపటి వరకు అన్న వాళ్ళని వెయిట్ చేయించాను, ఇది వీడియో షూట్ చేసుకుందామని చెప్పేసి. ఇంకా అన్న కూడా ఓపికతో అన్నీ చెప్పి మాకు చూయించి ఇలా సేఫ్గా అయితే ఇంటికైతే తీసుకొచ్చేసారనమాట. చూడండి ఒకసారి మీరు కూడా. ఇలాంటివి ఒక మెమొరీ లాగా ఉంటుందని నాకు కూడా అనిపిస్తుంది. ఇలాంటి మెమొరీస్ అన్నీ నేను ఇలా వీడియో రూపంగా తీసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ చూడండి, అమ్మవారిని నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ మీరు ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, ఇలా అమ్మవారిని వేశారు కదా, వేసి నాకు కొంచెం దూరం వెళ్ళగానే ఇలా అమ్మవారు నిమజ్జనం అయిపోయింది చూడండి. చూసారు కదా, ఇలా అయితే అమ్మవారిని అయితే పంపించేశారు. ఇంకా మేము ఇది మొత్తం వీడియో షూట్ చేసుకొని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే ఒక పెద్ద మెమొరీ లాగా అనిపించింది ఇది వీడియో షూట్ చేసుకుంటే. ఇంకా కొంచెం మధ్యలోకి వచ్చిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ అన్నీ బెల్లప్పాలు అవన్నీ తీసుకొని వచ్చిందనమాట. ఒక థమ్స్అప్ తీసుకొని కొద్దిసేపు అక్కడ ఆపి ఇంకా మురుకులు తింటూ ఇంకా థమ్స్అప్ తాగి ఇంకా మళ్ళీ అందరం అయితే వచ్చేసాం. ఇలా అయితే మా జర్నీ అయితే సాగింది. మా వీడియో మీ అందరికీ నచ్చితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటివన్నీ ఒక మెమొరీ లాగా ఉంటాయని నాకు అనిపిస్తుంది. ఫ్రెండ్స్తో కలిసి ఇలా ఎంజాయ్ చేయడం కూడా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. బాయ్.